కాకతీయుల కాలం నాటి చారిత్రక పాకాల సరస్సుకు పర్యాటకులు పోటెత్తారు. సంక్రాంతి సెలవుల కారణంగా దూర ప్రాంతాల నుంచి వచ్చిన సందర్శకులు అక్కడి అందాలను చూసి మైమరిచిపోతున్నారు. ఇంతటి ప్రాశస్త్యం ఉన్న పాకాల సరస్సు పరిసరాలను మరింత అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. లక్నవరం తరహాలో అదనపు హంగులు కల్పిస్తే పూర్వ వైభవం వస్తుందని ఆకాంక్షిస్తున్నారు.
వరంగల్ జిల్లా ఖానాపురం మండలంలోని దట్టమైన అటవీ ప్రాంతంలో కాకతీయుల కాలంలో రెండో గణపతి దేవుడు పాకాల సరస్సు నిర్మించారు. ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద మంచినీటి సరస్సుగా గుర్తింపు పొందింది. దేశ విదేశాలకు చెందిన పక్షులకు జలాశయం ఆలవాలంగా మారింది. ఇంతటి ప్రాశస్త్యమున్న ప్రాంతాన్ని కాలక్రమంలో నిర్లక్ష్యానికి గురైందనే ఆవేదన పర్యాటకుల్లో కనిపిస్తోంది. గతంలో నిర్మించిన విడిది కేంద్రాలు సరైన నిర్వహణ లేక ధ్వంసమయ్యాయి. సరస్సు వద్దకు చేరుకునేందుకు సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడం నిరాశకు గురిచేస్తోంది. పాకాల అభయారణ్యంలో ఇటీవల అందుబాటులోకొచ్చిన బోటు సదుపాయాన్ని పర్యాటకులు ఆస్వాదిస్తున్నారు. సంక్రాంతి వరుస సెలవులతో బోటింగ్కు తాకిడి పెరిగింది. చిన్న పెద్ద ఇంటిల్లిపాదితో వచ్చి జలకాలాడుతూ ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నారు.
ఎక్కడి నుంచి దూరం నుంచి వచ్చి బోటింగ్ వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత బోటింగ్ లేదు, బండిలో పెట్రోల్ లేదని చెప్పేసి చాలాసార్లు వెనకపోయినాం మేము. ఇట్లా కంటిన్యూ ఉండే ఉంటే డెవలప్ అవుతుంది. పిల్లలకు కూడా ఇట్లా హాలిడే టైం వచ్చినప్పుడు ఇట్లా ఎంజాయ్గా ఉంటుంది. అట్లనే స్పీడ్ బోట్ కూడా అందుబాటులో ఉంటే ఇంకొద్దిగా థ్రిల్లింగ్ ఉండేది మాకు. రెగ్యులర్ వస్తూనే ఉంటాము. ఇప్పుడు గతంలో పోల్చుకుంటే కొద్దిగా డెవలప్మెంట్ బాగానే ఉంది. ఆ టికెట్ పెట్టినా డెవలప్మెంట్ ఉంది. కాబట్టి ఇంకా ఇంకా డెవలప్మెంట్ చేసేసి కొన్ని రెస్టారెంట్లు కానీ ఫుడ్ కోర్ట్ కానీ పెట్టేసి పెడితే ఇంకొద్దిగా బాగుండేది.
నేను ఇక్కడ బోటింగ్ చేశాను సంక్రాంతి పండగని వచ్చి. ఈ బోటింగ్ చాలా నచ్చింది. ఇంకా స్పీడ్ బోట్ కూడా చేస్తే బాగుంటుంది. లోపల మొత్తం ఆ చుట్టూ తిరుగుతుంటే చాలా హ్యాపీగా ఉంది. బర్డ్స్ కనిపించాయి చెట్టు మీద. స్పీడ్ బోట్ కూడా కొత్త త్వరలో ప్రయాణం చేస్తే ఎక్కుతాను.
చాలా రోజుల తర్వాత బోటింగ్ స్టార్ట్ అయింది ఈ మధ్యనే. ఈ ఫెస్టివల్ సందర్భంగా మా ఫ్యామిలీతో అందరం కలిసి వచ్చాము. బాగుంది. ఇప్పుడు బోటింగ్ హ్యాపీగా ఉంది వెళ్ళి రావడం. ఫెస్టివల్ ఫెస్టివల్ పర్పస్లే వచ్చాము. ఇంకా కొంచెం డెవలప్మెంట్స్ బాగుంటే బాగుంటుంది. అభివృద్ధి చేస్తే బాగుంటుంది.
ఇవాళ అకేషన్ వల్ల మేము పాకాలకు వచ్చాం. So nice to see here.
గతంలో జంతు ప్రదర్శనశాల ఉన్నప్పటికీ కాలక్రమంలో దాన్ని ఎత్తేశారు. తాగునీరు లేకపోవడం, విడిది వసతి, భోజనశాల లేక దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు అవస్థలు పడుతున్నారు.
ఇప్పుడు చాలా బాగుంది. ఇంకా ముందు ముందు కూడా మంచిగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. లక్నవరం బాగుంటుంది, దా దానిలాగే దీన్ని కూడా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
చాలా దశాబ్దాల నుంచి వచ్చింది మనకు కాకతీయులు ఇచ్చిన ఒక గిఫ్ట్ లాంటిది. అంతకుముందు ఇక్కడ చాలా ఎనిమల్స్ ఉండే, టైగర్ ఉండే, ఇక్కడ పార్క్ ఉండే, పార్క్లో ఎనిమల్స్ కూడా ఉండే. అవన్నీ తీసేసి అప్డేట్ అవుతా అంటే అన్నీ కనుమరుగైపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇక్కడ బోటింగ్ లాంచ్ చేశారు. అండ్ ఇప్పుడే కొంచెం రెనోవేషన్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది ఇంకా అభివృద్ధి చెందాలని మేము అందరం కోరుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇబ్బంది పడుతున్నాము, ఇక్కడ కరెక్ట్ రోడ్ లేక. బోటింగ్ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేము.
సెలవు దినం కాబట్టి సంక్రాంతి అని చెప్పేసి మమ్మల్ని మా మామయ్య గారు, మా బావమరుదులు అందరూ కలిసి పాకాల బాగుంటుందని తీసుకొచ్చారు. నిజంగా చాలా బాగుంది. ఇక్కడ చిన్న చిన్న కాటేజీలు అట్లా పెట్టారు, కానీ అవి జూ పార్క్ కూడా ఉండేది.
జూ పార్క్ ఉండేది అక్కడ.
ఇప్పుడు ఆ జూ పార్క్ లేదు. కాటేజీలు చిన్న చిన్న అలా అండ్ ఇంకా దాంట్లో ఎటువంటి డెవలప్మెంట్ అయితే ఏం కనిపించట్లేదు. సెక్యూరిటీ కూడా ఎక్కడ కూడా సరిగ్గా కనిపించట్లేదండి. బెటర్గా ఏంటంటే ఇప్పుడు బోటింగ్ ఒకటి కొత్తగా స్టార్ట్ చేశారు, అది కొంచెం బాగానే ఉంది.
ప్రకృతికి హారంగా ఉండే పాకాల సరస్సును లక్నవరం తరహాలో మరిన్ని వసతులు కల్పించాలని పర్యాటకులు కోరుతున్నారు.